అందరికీ నమస్కారం. నా పేరు గుంజినాయుడు. నేను ఆదివాసీ మహాసభ సంఘం వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే, ఆదివాసీ ప్రాంతంలో 6 ఎకర పట్టాలకు సంబంధించి కానీ, ఉమ్మడి పట్టాలకు సంబంధించి కానీ, కమ్యూనిటీ సమస్యలైన డ్రైనేజీ కానీ, త్రాగునీరు వసతి కానీ, సాగునీరు వసతి కానీ, ఇటువంటి సమస్యలు అనేకం ఉన్నాయి. పేరుకి అధికారులు ఉన్నారు కానీ అవి ఎప్పుడు కూడా పరిష్కార మార్గాలు చూపించడానికి చాలా ఆలస్యం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ సమస్య అనేది మేము ప్రత్యక్షంగా కమ్యూనిటీతో ఐటీడీఏలో ఉన్న అధికారులకు తెలియజేయాలన్న ఆలోచనతో గ్రామస్తులందరితో ఈరోజు ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సమస్యను అధికారులకు తెలియజేద్దామంటే సంబంధిత అధికారులు ఈరోజు వేరే వేరే కార్యక్రమాలకు వెళ్ళిపోయి మాకు అందుబాటులో లేకపోవడం కమ్యూనిటీకి కొంచెం ఇబ్బంది కలిగించిన అంశం. అయితే ఈ సమస్య అనేది ఎప్పుడైతే పరిష్కారం చేయబడుతుందో అప్పుడు కమ్యూనిటీ కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అంటే ఆనందంగా ఫీల్ అవుతారు. ఈ సమస్య అనేది ప్రతిసారి ఐటీడీఏలో స్పందనలో కానీ ఇలా ర్యాలీలు ధర్నాలు చేసుకుంటూ తెలియజేయడం కాకుండా గ్రామానికి సంబంధించి ఏ సమస్యలు ఉన్నదో గ్రామ స్థాయిలో సచివాలయాల వ్యవస్థ అనేది ఉంది. అందులో పనిచేసే సిబ్బంది కూడా గ్రామాల్లో సందర్శించి ఏ గ్రామాలకైతే ఏ సమస్యలు ఉన్నాయో అవి చూసి సంబంధిత శాఖలకి తెలియజేసి గ్రామ సభ తీర్మానాల ద్వారా పరిష్కారం చేయగలిగితే ఇటువంటి ర్యాలీలు ధర్నాలు చేయడం అనేది జరగదు. ఇది ఏంటంటే 6 ఎఫ్ఆర్ అనేది అటవికుల చట్టం అనేది ఒక రైట్ అన్నమాట. ఇది ఆదివాసుల హక్కు. ఈ హక్కుల గురించి కూడా పనిచేస్తున్న ఐటీడీఏ స్పందించకపోవడం చాలా విచారకరం. ఇప్పటికీ కూడా చాలా అటవికుల చట్టం వచ్చి ఎన్నో ఏళ్ళు అవుతున్నప్పటికీ చాలా ప్రాంతంలో, ఏజెన్సీ ప్రాంతంలో అన్నింటిలో కూడా 6 ఎఫ్ఆర్ పట్టాలు ఇప్పటికీ సర్వేలు జరిగినా కూడా పట్ట మంజూరు చేయకపోవడం వల్ల రైతు భరోసా కానీ, పిఎం కిసాన్ కానీ, సబ్సిడీకి సంబంధించిన లోన్లు కానీ ఏవి వీళ్ళు పొందడానికి అవకాశం లేదు. తద్వారా గిరిజన ప్రాంతంలో ఆర్థిక స్థితిగతులు అనేది అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. ఇటువంటి రైతు భరోసా కానీ, పిఎం కిసాన్ వంటి కానీ, సబ్సిడీ లోన్స్ కానీ అందించగలిగితే కొంతవరకైనా ఆదివాసులకు ఆర్థికంగా ఉపయోగం కలుగుతుందన్న ఆలోచనతో ఈ పట్టాలు ఇవ్వాలని, ఇది రైట్ అని, మా యొక్క హక్కు అని మేము మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ పట్టా మంజూరు అనేది వీళ్ళ యొక్క హక్కు కాబట్టి ఇది తప్పకుండా ఈ డిసెంబరు అటవికుల దినోత్సవం కంటే ముందుగానే పట్టా మంజూరు గురించి ప్రత్యేకంగా స్టేట్మెంట్ అనేది ప్రభుత్వ అధికారులు స్టేట్మెంట్ అనేది ఇచ్చి పట్టాలు త్వరితగన మంజూరు చేసి గిరిజన ప్రాంత ఆర్థిక స్థితిగతులు కొంచెం గిరిజన ప్రాంత రైతులకు కొంచెం మేలు చేస్తారనేసి మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీధర్ భీముడు, ఆదివాసి మహాసభ సభ్యుడు.
అంటే గతంలో 10-15 సంవత్సరాలు అవుతున్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీలు కానీ అలాంటివి నేటి వరకు మరి ఇంటిగ్రేట్ డెవలప్మెంట్ ఏజెన్సీ అని చెప్పేసి అభివృద్ధి ఒక సంస్థ ఉంది. ఈ ఐటీడీఏ పరిధిలో ఎన్నిసార్లు ఆర్జీలు పెట్టినా సరే ఆ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. అదే పంచాయతీ పరిధిలోని 20 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా గ్రామ సభ ముఖ్యంగా మరి పటిష్టంగా అమలు చేయాలి. గ్రామ సభలు మాత్రము తూతు మాత్రంగానే జరుగుతుంది ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలోనూ కూడా. అదే ఉపాధి హామీ గ్రామ సభలు ఈ మధ్యలోనే జరిగింది, కానీ ఇద్దరు ముగ్గురితో జరిగింది. అది 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆదివాసి ప్రాంతంలో ఉపాధి హామీ చట్టం కోసం తెలియాలి. దాంతోపాటు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి జాబ్ కార్డులు కంపల్సరీ ఉండాలి, వాళ్ళకి పని కల్పించాలి. దాంతో మరి పనికి తగ్గట్టు వేతనాలు అందించాలి. ముఖ్యంగా గ్రామ సభలు ఏర్పాటు చేయాలి. తర్వాత సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఈ రోడ్లు ఇవన్నీ కూడా మధ్యలో ప్రారంభించి చాలా చోట్ల ఆపేస్తున్నారు. అటువంటిది కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ఆదివాసీ ప్రాంతంలో మరి ఏవైతే ఆదివాసులు పంటలు పండిస్తున్నారో వాటన్నిటి కూడా మరి గిట్టుబాటు ధర కల్పించాలనేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. తర్వాత మరి ఇంటింటి కుళాయిలు ఇస్తున్నామని చెప్పేసి ప్రచారాలు జరుగుతుంది తప్ప ఏ గ్రామానికి వెళ్ళినా సరే ఎక్కడ కుళాయిలు మరి పూర్తి స్థాయిలో లేదని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ వర్షాల సమయంలో అయితే వాగులు వంకలతో ఎన్నో ప్రాణాలు కోల్పోయే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎన్నిసార్లు మరి ఐటీడీఏ పరిధిలో ఉన్న అధికారులకి తెలియజేసిన సరే మరి సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. దీనికి ఆదివాసీ ప్రాంతంలో మరి అభివృద్ధి కార్యక్రమం చెందాలంటే గ్రామ స్థాయి నుంచి ప్రత్యేకంగా మరి దీనికి దృష్టి పెట్టి ఈ సమస్యలు పరిష్కరించే విధంగా మరి ప్రజాప్రతినిధులు కానీ, ఐటీడీఏ పరిధిలో ఉన్న అధికారులు కానీ మరి వీటన్నిటి కూడా దృష్టి పెట్టి ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించే విధంగా మరి కృషి చేయాలని చెప్పేసి ఆదివాసీ మహాసభ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము.